ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్లో మొత్తానికి చాలామంది గణపతులను కొనుక్కోవడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఉన్నారు. వినాయక చవితి దాదాపు కొంతమంది 3 రోజులు, కొంతమంది 5 రోజులు, కొంతమంది 9 రోజులు, 11 రోజులు ఈ విధంగా పూజిస్తూ తర్వాత నిమజ్జన కార్యక్రమం చేస్తూ మొత్తానికి ఈ వారం 10 రోజులు మొత్తానికి ఉత్సవాలలో, ఆధ్యాత్మిక సేవలో, గణపతి పూజా కార్యక్రమాలలో, గణపతి ఆదిదేవుడు ఆయన పూజా కార్యక్రమాలలో అందరూ ఉంటారు కాబట్టి సో మొత్తానికి ఈ వినాయక చవితి అందరికీ గణపతి వినాయక చవితి శుభాకాంక్షలు. మొత్తానికి ఇక్కడ వీళ్ళతోటి ఒకసారి అంటే ఈ రేట్లు ఎలా ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయా లేదా, ఈ విషయంలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం, రండి.
వరాయి కాలనీ నుంచి వచ్చినామండి, బోడుప్పల్ మాది.
ఓకే ఓకే, ఎంత పడ్డది?
నిన్న ఇది 25,000 అండి.
25,000. ఓకే, మీ నిన్న బుక్ చేసారు.
నిన్న వచ్చి బుక్ చేసుకున్నాం మేము, ఈరోజు తీసుకెళ్ళి వెళ్తున్నాం అండి.
ఓకే
మా కాలనీ వాళ్ళందరం ఒక నెల రోజుల నుంచి దీని గురించి అన్ని ప్రయత్నాలు చేసి కాలనీలో ఉన్న అందరితో కలెక్షన్ చేసుకొని పెద్దవాళ్ళతో అన్ని ముచ్చట్లు.
ఓకే, మీ యూనియన్ పేరేంటి మీది?
Varahi colony Boduppal.
Okay, Varahi colony. అంటే ఇప్పుడు అందుబాటులో రేట్లు దొరుకుతున్నాయా మీకు?
మంచిగా అందుబాటులో ఉన్నానండి.
ఓకే ఓకే, ఇప్పుడు వరదలు వస్తున్నాయి కదా, దాని ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా మీకు?
ఇప్పుడు మాకేం లేదు,
అంటే రేట్ల విషయంలో ఏమన్నా పడ్డట్లుందా?
రేట్ల విషయంలో కూడా ఏం లేదండి.
ఓకే
అంతకుముందు మేము బుక్ చేసుకున్నాం కాబట్టి మాకైతే ఏం తేడా జరుగుతుంది.
ఓకే, అంటే మీరు లాస్ట్ టైం ఎంత పెట్టారు, ఇప్పుడు ఎంత పెడుతున్నారు?
లాస్ట్ టైము అంతే సేమ్ 20, ఇప్పుడు 25.
అంతే నియర్గా అంతే. 25,000 20 ఆ రేంజ్.
ఓకే ఓకే, మొత్తానికి ఇక్కడ గణపతి మీకు అందుబాటులో దొరికింది.
మాకైతే అందుబాటులో.
ఓకే అండి, all the best, thank you. Vinayaka Chavithi శుభాకాంక్షలు. Thank you అండి, thank you very much. మొత్తానికి ఇక్కడ అందుబాటులో బుక్ చేసుకున్న వీళ్ళైతే బుక్. ఓకే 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 ఓకే, ఒకసారి ఇక్కడ మీ పేరు సార్?
శ్రీనివాస్ గౌడ్.
ఓకే, మీరు విగ్రహదాత.
అవును
ఓకే, అంటే ఎవ్రీ టైం మీకు ఎవరన్నా ఒకరు ఇప్పిస్తుంటారా?
ఎవరన్నా ఒకరు
మా కాలనీ అంటే మా కాలనీ తరపు నుంచి
ఓకే
కాలనీలో ఉన్నోళ్ళే
ఎవరైనా ఒకరు దాతగా ఉంటారండి.
ఒకరు లడ్డు ఇప్పిస్తారు, ఒకరు విగ్రహం ఇప్పిస్తారు.
ఓకే, ఎంత పడ్డదండి ఇప్పుడు మీకు విగ్రహం?
25,000
25,000. ఓకే, మీకు సాటిస్ఫాక్షన్?
100% సాటిస్ఫాక్షన్. చాలా ఇగో వెంకటేశ్వర స్వామి, గణేశుడు రెండు ఉన్నాయి కాబట్టి
అవునవును, చాలా పెద్దగా ఉంది.
సైజు కూడా బాగుంది మాకు.
చాలా ఉంది. ఫస్ట్ టైం వారాహి కాలనీకి ఫస్ట్ టైం మేము పెట్టుకుంటున్నాము.
ఓకే ఓకే అండి, మీ కుటుంబానికి అంతే మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం.
చాలా ఆనందంగా ఉందండి.
Thank you, thank you very much. మొత్తానికి ఇక్కడ 25,000 పెట్టేసి విగ్రహదాత ఓకే అలా సేల్ చేయడం వీళ్ళు కొన్నారని చెప్తున్నారు. ఇక్కడ మీకు మరిన్ని చూసే ప్రయత్నం చేద్దాం. Okay, welcome to T9news. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా సంబరాలంతా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఓకే, ఇక్కడ విగ్రహాల మాత్రము ఈ చివరి రోజు కావడం వల్ల చాలామంది విగ్రహాలు కొనుక్కోవడానికి అయితే ఇక్కడ నుంచి వచ్చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళతోటి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. విగ్రహాలు అందుబాటు ధరలో దొరుకుతున్నాయా, లేకపోతే లాస్ట్ రోజు కాబట్టి ఇబ్బందులు ఏమన్నా అనిపిస్తున్నాయా? సో వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, విగ్రహాలు మీరే అమ్మేస్తున్నారా ఇక్కడ?
అవును.
ఓకే, ఎంతలో దొరుకుతున్నాయి ఇక్కడ?
ఇప్పుడు అంటే మేము చాలా రేట్ పెట్టుకున్నాం, కానీ జనాలు రేట్ పెట్టలేరు.
ఓకే, ఇబ్బంది ఉందా?
ఈసారి చాలా ఇబ్బంది ఉంది.
ఓకే, ఎంత పడుతున్నాయి మామూలుగా రేట్లు?
మామూలుగా రేట్ అంటే ఇది మేము 4,500కి తెచ్చినాం ఇవి.
ఓకే
ఇప్పుడు జనం ఏమో 2000కి అడుగుతారు, 2,500కి అడుగుతారు.
ఓకే
మేము తెచ్చిన రేట్ కూడా ఇస్తలేరు జనాలు.
ఓకే, ఇప్పుడు అందుబాటులో రేట్లు ఉన్నాయా మీకు?
ఇప్పుడు అందుబాటులో ఇంకేం టైం అయిపోయింది. ఇప్పుడు ఏం రేట్లు పెట్టేది అంటే ఇప్పుడు అమ్మేయాలా.
ఓకే, ఎంత పెడితే అంత అమ్మేయడా?
ఇప్పుడు 4500 మా ఖరీదు ఇది. ఇప్పుడు ఎంత 2005కి కూడా తీసేస్తున్నాం.
ఓకే
ఇప్పుడు మాకు ఈ స్థలం లేదు కదా పెట్టడానికి, ఇంక ఇప్పుడు రోడ్డు మీద పెట్టేటోళ్ళం మేము.
ఓకే, అవునవును
ఇంక ఇంటి దగ్గర ఎలా తీసుకుపోయి పెట్టుకుంటాం అని ఎంత ఎంత తీసేస్తున్నాం తక్కువ రేటు పెట్టి.
అవునవును. ఓకే, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఈ సేలింగ్ ఇప్పుడు మీది?
మేమంటే మేము మా దగ్గర మేము 13-15 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉంది మా వ్యాపారం ఇది.
ఓకే ఓకే, మీకు ఇప్పుడు కొంతమంది ముందే వచ్చి బుక్ చేసుకుంటారు, అట్లా మీకు ఏమన్నా ఫెసిలిటీ?
అదే బుకింగ్ చేసేటోళ్ళకి మంచి విగ్రహాలు దొరుకుతుంది. ఒక లాస్ట్ టైంలో అయితే ఇట్లా ఫినిషింగ్ తక్కువ ఉంటుంది, అది తక్కువ రేట్ అంటే
అవును, ఓకే.
అట్లా అవుతుంది సార్.
మొత్తానికైతే మీకు మంచిగా సేల్ కావాలని చెప్పి మేము కూడా కోరుతున్నాం. All the best. Thank you అండి, thank you very much.
కానీ జనాలు జర.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దిల్సుఖ్ నగర్, ద్వారకాపురం.
ద్వారకాపురం. ఓకే, గణపతులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చాలా బాగున్నాయి ఇక్కడ, కానీ స్టాక్ చాలా అయిపోయింది. ఈరోజు లాస్ట్ డే కదా, సో స్టాక్ చాలా
ఓకే, ఎంత రేటు పడుతుంది?
చెప్పడం వాళ్ళు 30-35 వేలు చెప్తున్నారు.
ఓకే,
బట్ ఇంకా బార్గెన్ చేస్తే ఇంకా ఫైనల్గా మాకు 15,000కి వచ్చింది.
15,000. లాస్ట్ టైం ఎంత ఉండే? ఈ రేట్లు ఇలాగే ఉండేనా?
ఆల్మోస్ట్ ఇదే రేట్స్ ఉంటాయి యాక్చువల్గా, కానీ చెప్పడము ఎక్కువ చెప్తారు. ఫైనల్ డే వస్తే కొంచెం రేట్స్ రీజనబుల్ రేట్స్ దొరుకుతాయి అనమాట. బిఫోర్ డే నిన్న కానీ అలా వచ్చామనుకోండి కొంచెం రేట్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, ఇక్కడ మామూలుగా ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఒక 20 మెంబర్స్ వచ్చాము.
ఓకే, ఎన్ని గణపతులు తీసుకున్నారండి?
సారీ, ఒకటే పెద్ద గణపతి,
ఎన్ని గణపతులు తీసుకున్నారు? ఒకటే. ఓకే, మీ యూత్ ఏంటి?
Dwarakapuram Ganesh youth association.
Okay okay, ఇక్కడ మీరు గణపతి ఉత్సవాలు ఏ విధంగా చేస్తుంటారు మీరు?
మేము గత 18 సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడతాము సేమ్ ఏరియాలో దిల్సుఖ్ నగర్లో.
ఓకే,
ఇంకా మేము ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా మాకు రోజు రోజు ఇంకా ఏజ్ పెరుగుతున్నా కొద్దీ అందరు బిజీ అయిపోతున్నా కూడా అట్లీస్ట్ మేము వినాయక చవితికి డెఫినెట్గా కలుసుకుంటాము, సెలబ్రేట్ చేస్తాం డెఫినెట్గా.
ఇప్పుడు అందుబాటులో ఉన్నాయంటున్నారా ఈ రేట్లు మొత్తం మీకు?
యా, లాస్ట్ డే అయితే అందుబాటులో ఉంటాయి. నిన్న కానీ అలా వచ్చుంటే అసలు రేట్స్ చాలా, ఈ రోజు 15,000కు దొరికేది నిన్న 25,000కు దొరుకుతుంది.
Okay okay okay, thank you అండి, thank you very much. Okay, మీరే?
మేము కూడా Dwarakapuram friends youth association road number 8H గత 18 సంవత్సరాల నుండి పెడుతున్నాం మేము.
Okay
ఇక మేము కల్చర్ది గ్యాదర్ చేయాలంటే మేము లేదంటే కూడా ఒక నెల బిఫోర్ మేము మాట్లాడుకుంటాము. నెల బిఫోర్ మొత్తం మేము గ్యాదర్ అయ్యి ఒకరికొకరు మాట్లాడుకొని మొత్తం మండపాలు కానీ ఏవైనా అద్భుతంగా చేసుకొని మొత్తం ఇక మేము వీలుంటే వచ్చి మేము చూస్తాం. ఒక వారం ముందు లేకపోతే ఒక 10 రోజుల ముందు మొత్తం వచ్చి చూస్తాం రేట్ ఎట్లున్నాయా. కానీ దానికి దీనికి కంపేర్ చేస్తే 15 రోజులు బిఫోర్ ఏమో మనకి 35,000 అండ్ 25,000 ఉంటే మనకి లాస్ట్ డే మనం వచ్చినాం. ఇప్పుడు ఇవాళ పెడుతున్నాం, ఇవాళ అదే డినం వస్తే మనకి జర లేదంటే కూడా చీప్ అండ్ బెస్ట్లో.
అందుబాటులో దొరుకుతాయి. మొత్తానికి ఈ రోజు వచ్చేస్తే అందుబాటులో రేట్లు వస్తాయని చెప్పేసి మాత్రమే ఈ రోజు కొనడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కస్టమర్స్ చాలా మంది ఇక్కడ ఒక పెద్ద పెద్ద గణేష్లను కూడా చాలా మంది సేల్ కొనడం జరుగుతుంది. ఇక్కడ గణపతి ఉత్సవాలు అయితే భారీ ఎత్తున జరుగుతున్నట్లుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. గణపతి ఉత్సవాలకు ఈ విగ్రహాలు మాత్రం చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి గణపతి ఈ ఉప్పల్ రింగ్ రోడ్లో ఇక్కడ ఉన్న ఏర్పాటు చేసిన ఈ గణపతి విగ్రహాలను కొనడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడ గణపతి ఇక్కడ ఒకసారి ఓకే, మీ పేరు?
నా పేరు రామ్ సింగ్.
రామ్ సింగ్. ఇక్కడ విగ్రహాలు మీరే సేల్ చేస్తున్నారా?
మేమే ఇస్తున్నాం.
ఓకే, ఎంత పడుతున్నాయి మీకు రేట్లు?
మాకు ఇది 5,000 పడుతుంది సార్.
ఓకే ఓకే.
5,000 పడుతుంది. కస్టమర్ కూడా 5,000 అడుగుతారు.
అంటే ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఎవరైనా ఇబ్బంది పడే ఛాన్సెస్
మేము తెచ్చిన రేటు అడుగుతారు కస్టమర్స్.
మీకు మాత్రం లాభం లేదు,
మాకు 1,000 2,000 మిగులుతాయి అంతే.
అయితే ఇబ్బంది అయితే.
అందులో రేట్లు లేవు, రేట్లు లేవు లేవు.
ఓకే, మీకు ఎంత పడ్డది ఇది గణపతి?
మాకు 5,000 పడ్డది.
ఓకే,
5,000 పడ్డది, 5,000కి అడుగుతారు.
5,000కే అడుగుతున్నారు.
2,000 కూడా ఎక్కువ ఇస్తలేరు. అట్లా
ఓకే, చివరి రోజు కదా, ఇప్పుడు ఒకవేళ మీరు ఇవ్వకపోతే మీకు ఇబ్బంది అయితే.
ఇవ్వకపోతే లాస్ట్లో 5K ఇచ్చేస్తాం.
ఓకే
తెచ్చిన రేటు ఇచ్చేస్తాం, లాస్ కావద్దని అట్లా తెచ్చి ఇచ్చి వెళ్ళిపోతాం అంతే.
ఓకే ఓకే అండి, మీకు సేలింగ్ కావాలని all the best. Thank you అండి, thank you very much. ఇచ్చారు.
మేము మన తార్నాక లాలాపేటలో ఉంటాం.
ఓకే
మేము నాగోళ్ళ గణేష్ తీసుకున్నాము వచ్చినాం.
ఓకే ఓకే
కానీ చాలా రేట్లు చెప్తున్నారు. మేము అడుగుతున్నాము, మీ ప్యాడ్ ప్యాడ్లకి 40,000 పెడతారు, 50,000 పెడతారు, కానీ మాకు ఒక 5,000 10,000 ఎక్కువ మీకు చేతనైతలే అంటున్నారు.
okay okay.
ఇప్పుడు వాళ్ళు అమ్ముకున్నారు అట్లే మారుతారా?
అలానే ఏం లేదు, వాళ్ళు కూడా సేల్ కావాలని.
ఇప్పుడు వాళ్ళు ఎంత రేటు తెచ్చినా మాకు తెలియదు.
ఓకే
మేము ఓన్లీ కోసం మేము బేరం చేస్తాం. 5 అంటాం, 3 అంటాం, 2 అంటాం. ఆ తర్వాత సంగతి. ఆయన 9,000 చెప్పింది, నేను 7,000 అడిగినా, 6 5,000 అడిగినా, 6కి వచ్చినా 7కి వచ్చినా ఆయన ఒక 1,000 కూడా తక్కువ చేసలేడు.
ఓకే ఓకే, మీకు ఇప్పుడు అందుబాటులో రేట్లు లేవని ఇబ్బంది పడుతున్నారు.
లేవు, మస్తు రేట్లు ఉన్నాయి అందుబాటులో. ఒక్క రేటుగా మస్తు రేట్లు.
ఓకే,
అటు పోయినాం అటు పోయినాం, చాలా రేట్లు ఉన్నాయి ఈసారి. చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి ఈసారి.
ఈ వరదల.
కొనేటట్టు లేవు గణేషులు అసలు, చాలా ఉన్నాయి. ఎవరు ఏం అడిగినా మీరు గణేషులు మండపం ఎక్కువ రేట్లు వేసి పెడతారు, కానీ మీరు గణేషులు మాత్రం తక్కువ రేట్లకు ఇస్తలేరు ఆ మాట అంటారు అంతే. వీళ్ళు. మీరు ప్యాడ్ ప్యాడ్ పెడతారు, డీజే పెడతారు, లైటింగ్ పెడతారు, అన్నిటికీ పెడతారు, స్టేజ్ పెడతారు, కానీ గణేషులు మాత్రం పైసలు పెట్టలేదు అంటారు. అంతే అండి.
ఓకే అండి, okay అండి, thank you, thank you very much.
చలో.
6000.
6,000 పడ్డదా? చిన్నగానే ఉంది గణపతి.
అలా లేవు.
రేట్ అంతా పెడుతున్నారా? రేట్ అంతా పెట్టుకుంటున్నారు. బైక్ మీద తీసుకెళ్తారా ఇప్పుడు?
స్కూటీ మీద.
స్కూటీ మీదనా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉప్పల్ మాది.
ఉప్పలా? ఓకే, ఎంత పడుతున్నాయి ఇక రేట్లు?
ఇక్కడ మామూలు రీజనబుల్ రేట్లే ఉన్నాయి ఇక్కడ.
అందుబాటులోనే ఉన్నాయి రేట్లు?
అందుబాటులో.
అందుబాటులో. ఎంత పడ్డది విగ్రహం మీకు?
ఇది 4000 పడ్డది.
4000 పడ్డదా? ఓకే, ఇక్కడ వరదల ఎఫెక్ట్ ఏమైనా పడ్డదా మీకు? వరదల ఎఫెక్ట్ ఏమన్నా?
మాకేం లేదు, ఉప్పల్కి ఏం లేదు.
ఇప్పుడు అంటే ఇక్కడ అందుబాటు రేట్లు మీకు ఇబ్బంది ఏమన్నా?
వరదల ఎఫెక్ట్ ఏం పడలేదు గణపతి, మా రీజనబుల్ రేట్లే ఉన్నాయి ఇక్కడ.
ఓకే ఓకే అండి, all the best. Thank you, thank you very much.
Thank you.
Thank you. మీ పేరు?
విద్యాసాగర్.
విద్యాసాగర్. ఇప్పుడు మట్టి గణపతులకు ఎక్కువ విలువ ఉందా ఇక్కడ మామూలుగా ఈ గణపతులకు ఎక్కువ విలువ ఉందా?
మట్టి గణపతులకు రేట్ ఎక్కువ ఉన్నది, ఈ పిఓపి దానికి తక్కువ ఉన్నది.
తక్కువ ఉంది. ఇప్పుడు మీరు మట్టి గణపతులు ఎక్కువ సేల్ అయినాయా, ఇవి ఎక్కువ సేల్ అయినాయా మీకు?
ఈసారి వినాయకులు చాలానే ఉన్నాయి.
ఓకే, మీకు రేట్లు అంటే మీకు అందుబాటులో ఉన్నాయా లేకపోతే ఎక్కువ అడుగుతున్నారా?
అందుబాటులో అంటే బార్గెనింగ్ చేయాల్సిందే, అందుబాటులో ఏదీ లేదు.
ఓకే, ఇబ్బంది ఉందా మీకు ఏమన్నా?
ఇబ్బంది అంటే
ఈ వర్షాల ఎఫెక్ట్ వల్ల మీకు ఏమన్నా ఎఫెక్ట్ ఉన్నదా?
ఉన్నది, ఎఫెక్ట్ ఉంటుంది, ఉన్నది.
ఓకే, ఇంతవరకు ఎన్ని సేల్ చేశారు మీరు?
బాగానే సేల్ అయినాయి. ఎన్ని అంటే ఇక యావరేజ్ చెప్పలేము.
యావరేజ్ చెప్పలేదు. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్ గానే వెళ్తుంది.
ఓకే వర్షాల వల్ల కొంచెం.
ఓకే అండి, ఆల్ the best. ఓకే అండి, ఆల్ the best. మీరు కస్టమర్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఉన్న పరిస్థితులు?
నేను కస్టమర్ అండి. ఇప్పుడైతే రేట్ అయితే ఎక్కువనే ఉంది, ఈసారి బాగా ఎక్కువ ఉంది.
ఓకే.
సో లాస్ట్ ఇయర్ కంటే కంపేర్ చేసుకుంటే కాస్త ఎక్కువ ఉన్నాయి. ఈ రోజు తీసుకుంటున్నాం కాబట్టి రేటు తగ్గుతుంది బాగా. ఒకవేళ నిన్న వస్తే మాత్రం బాగా ట్రాఫిక్ జామ్ ఉండే, రేటు కూడా చాలా హై ఉండే.
ఓకే, లాస్ట్ రోజు కాబట్టి.
ఇప్పుడు రేట్స్ ఇచ్చేసారు, ఎందుకంటే అయిపోతుంది కదా, వినాయక చవితి స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మల్కాజ్గిరి
మల్కాజ్గిరి. మీకు అందుబాటులో రేట్లు లేవు ఇప్పుడైతే?
లేదు, పోయిన సంవత్సరం కంటే చాలా ఎక్కువ ఉన్నాయి.
లేవు. ఓకే ఓకే అండి, ఆల్ the best. Vinayaka Chavithi శుభాకాంక్షలు. Thank you, thank you very much. కిందికి రైట్ అట్లా తీసుకో. ఈగలా? ఇంకా పెట్టలేనట్టున్నారు మీరు యూత్. ఎన్ని రోజులు పెడతారు మీరు? ఎన్ని రోజులు పెడతారు?
10 days.
10 days పెడతారా? ఎక్కడ నిమజ్జనం ఎక్కడ చేస్తారు? ట్యాంక్ బండ్లోనే చేస్తారా? ట్యాంక్ బండ్లోనే.
తస్కమ్మ చూస్తాం.
ఓకే ఓకే, అందరూ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పండి. Okay, hi, thank you.
అడుగుతున్నా జస్ట్ కాదు. ఎంతమంది ఉన్నారు? మనకు కూడా న్యూస్ లైన్ తెలియదు, న్యూస్ లైన్ తెలియదు.
న్యూస్ 9.
ఏ ఛానల్?
కిందికి, రైట్, అట్లా తీసుకో.
5000. హైలైట్ చేసినావు ఖర్చులు. ఎంత? 5000.